ఓం నమస్తే అండి. గణేష నవరాత్రులు ముగించుకొని నిమజ్జన కార్యక్రమాలు జరుగుతున్నాయి. విగ్రహారాధన మనం చేసే ఈ ప్రక్రియ తంత్ర విద్యలో ఒక భాగమేనండి. తంత్ర విద్య అంటే అది క్షుద్ర పూజలకి సంబంధించింది అనుకుంటూ ఉంటారు. అది వాళ్ళనే తాంత్రికులు అంటూ ఉంటారు. తంత్రం అంటే ఒక వ్యవస్థ, ఒక సిస్టమ్ అంతే, ఒక ప్రక్రియ. అందులో సాత్విక ప్రక్రియ వచ్చి విగ్రహారాధన. ఏ విధంగా అంటే సాత్వికమైన మనం నైవేద్యాలు చేస్తాం కాబట్టి. తాంత్రికమైన వామ ఆచార పద్ధతి అనేది దాన్ని తాంత్రిక పద్ధతి అంటున్నారు. కానీ రెండు కూడా తంత్ర విద్యలో భాగమేనండి. అది కొంచెం తామసిక పద్ధతి, రాజసిక పద్ధతి అయితే ఇది సాత్విక పద్ధతి. అయితే ఈ సాత్విక పద్ధతిలో విగ్రహారాధన చేసేటప్పుడు ఈ తొమ్మిది రోజుల ఉత్సవం కోసం మనం ఆ భగవత్ శక్తిని ఆహ్వానించేటప్పుడు ఏ విధమైన విధి విధానాన్ని ఆచరించామో అదేవిధంగా ఆ భగవత్ శక్తికి ఇంకా వీడ్కోలు పలుకుతూ నిష్క్రమింప చేయించడానికి, నిష్క్రమణ చేయించడానికి కూడా ఒక విధి విధానం ఉండాలి. ఆ అనుష్ఠానం తర్వాతనే నిమజ్జన కోసం విగ్రహాలని తరలించాలి. తరలించే ప్రక్రియలో ఏదో విసిరేసినట్లు కాకుండా వినయంతో, భక్తితోటి జలం జలదేవతకి సమర్పణ చేస్తే జలదేవత పంచభూతాలలో విలీనం చేస్తుంది నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా ఆ మాధ్యమంతో. ఇవన్నీ కూడా సక్రమంగా జరగకపోతే దోషం ఏర్పడే అవకాశం ఉంటుంది. దైవీయ సంబంధిత దోషం ఏర్పడే అవకాశం ఉంటుంది. ఇది నాకు తెలిసిన విషయం అండి. ఇది ఎక్కడ చదివారు, ఏ పుస్తకంలో ఉంది అని ప్రమాణం అడగద్దండి. ఎందుకంటే మహర్షులు రాసిన పుస్తకాలు మనకి శబ్ద ప్రమాణాలు అయినప్పటికీ వాళ్ళు కూడా మనుషుల్లాగే జన్మించారు కదండి. మరి వాళ్ళకు వచ్చిన అద్భుతమైన అపారమైన జ్ఞాన సంపద, ఆలోచనలు, మంచి ఆలోచనలు ఏదో కొద్దో గొప్ప ఒకటో వారో అన్నా మనకు కూడా వస్తాయి కదా ఎప్పుడో అప్పుడు. కాబట్టి ప్రతిదీ మనకి ప్రమాణం కనిపించాలి అంటే సాధ్యపడదండి పుస్తకం రూపంలో ఈ విధంగా. ధన్యవాదం అండి అందరికీ మరొకసారి శుభాకాంక్షలు.